మహాద్రిగాయ నమః. సర్వ విద్యప్రదాయ నమః. ఓం ఇడాపింగళ మధ్యస్థాయ నమః. ధరణిద్యాయ నమః. కాలచక్రదాయ నమః. కాలచక్రస్వరూపిణ్యాయ నమః. మంత్రశిష్టాయ నమః. పురుచేష్టాయ నమః. సర్వదీపికాయ నమః. గౌరవాయ నమః. శయనాయ నమః. జంబవే నమః. ఉజ్జంభవే నమః. జమ్మినాయ నమః. గణకారాయ నమః. శరణ్యాయ నమః. ఓం అనగాయ నమః. సర్వజ్ఞాయ నమః. ఓం దేవికాయ నమః. దేవసంకోశాయ నమః. కరుణాకరాయ నమః. సర్వాయ నమః. శర్వాయ నమః. సర్వ పాప ప్రజ్ఞాయ నమః. యక్ష దేవ్యే నమః. ఓం మానసిన్యాయ నమః. ఓం నిష్కలోకాయ నమః. ఓం జ్ఞానకర్మధికాయ నమః. గుణాయ నమః. ఓం రామకరాయ నమః. అనిరూపితాయ నమః. గద్యాపద్యాత్మకాయ నమః. విటర్పిణాయ నమః. సరళ శోకాయ నమః. సర్వకర్మ వివర్జితాయ నమః. ఓం కామిన్య నమః. బ్రహ్మణ్య నమః. బ్రహ్మస్థానాయ నమః. శివాయ నమః. పురాణమాయాయ నమః. ఓం సర్వాయ నమః. హంసిన్య నమః. విద్యాది దేవతాయ నమః. విశ్వేశ్వరాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. వేదికాయ నమః. గతిరూపాయ నమః. కాళికాయ నమః. కాలరూపిణ్యాయ నమః. నారాయణాయ నమః. సర్వస్థాయ నమః. హిరణ్యవర్ణరూపాయ నమః. హిరణ్యపదస్తంభాయ నమః. కైవల్యపదాయ నమః. పుణ్యాయ నమః. కైవల్య జ్ఞానాయ మాలు చూపిండి. ఓం ప్రథమాయ నమః, తృతీయాయ నమః, తృతీయాయ నమః, నమః. మీ దగ్గర ఉన్న కొబ్బరి చెక్కలు చూపియండి అమ్మవారికి. ఓం ప్రథమాయ నమః, తృతీయాయ నమః, తృతీయాయ నమః, చతుర్థాయ నమః, పంచమాయ నమః. నీళ్ళు ఇలా చూపించి ఐదు మార్లు కిందికి వదలండి. మధ్య మధ్య ఉదకబాలి ఉత్తరాభో సమస్త వృక్షలామి పాదవృక్షలామి శుద్ధాచమన్యాం సమర్పయామి. నమస్కరోమి. మంచి నమస్కారం చేసుకోండి. మళ్ళీ రెండు అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. భూగి కర్పూర నాగవల్లి తలంతాం ముక్తాచూర్ణ సమాయుక్తం.
స్మరణే జీవనమై మాయని వరములనీయవే పరమేశ్వరి మంగళ సర్వమంగళ. అందరికన్నా చల్లని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తడుపుల కలలా జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి. శ్రీ లలితా శివ నిలయ.
ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకునమ్మా, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా.
నిన్నెత్తుకుందు. మాట్లాడే బాలవు నీవు ఇట్లా రమ్మను చూపించి కోట్లాధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ. పసిబాలవైతే ఎత్తుకుందు మహాలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాలవెల్లి. పసిబాలవైతే ఎత్తుకుందు మహాలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాలవెల్లి. పూలు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై పూలు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. వెయ్యి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయముండుము తల్లి. వెయ్యి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయముండుము తల్లి. సామ్రాజ్య జనని మాపై వేమారు కరుణ కలిగి సామ్రాజ్య జనని మాపై వేమారు కరుణ కలిగి ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యం సుఖము సంపదనిచ్చే తల్లి. ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యము ఐదో తలమును ఇచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. నవరత్నాలు నీ నగుమోమే తల్లి.